eluru జిల్లా బుట్టాయిగూడెం మండలం రెడ్డి గణపవరం సచివాలయం వద్ద కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి అందుగుల ఫ్రాన్సిస్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఎస్సీ బీసీలకు యాభై సంవత్సరాలకే పెన్షన్ సౌకర్యం కల్పిస్తామని, ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ప్రజలను మోసం చేస్తున్నారని అన్నారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర కావస్తున్నా కొత్త పెన్షన్లకు ఎలాంటి అవకాశం కల్పించలేదని అన్నారు. భర్తలను కోల్పోయి రెండు మూడు సంవత్సరాలుగా ఎలాంటి పెన్షన్లు రాక పేద ఎస్సీ బీసీ మహిళలు సచివాలయాల చుట్టూ తిరుగుతున్నారని అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి పేద ప్రజలకు న్యాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో Komaram Sriramulu, Chennu Durgarao, K Gangaraju, N Nageswararao, V Vijaya, P Venkatesh, K Lakshmi, N Ramanaiah, Satyanarayana, Sivudu, Savitri, Kolli Durga తదితరులు పాల్గొన్నారు.
ఉన్నారు. ఈరోజు తెలుగు రాష్ట్రంలో కానీ ప్రపంచంలో ఉన్న తెలుగు ప్రజలు కానీ మర్చిపోలేని రోజు ఈరోజు. మహానేత దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు మరణించి పదహారు సంవత్సరాలు పూర్తయినా కానీ మరి ప్రజలకి ఆయనకి విడదే విడదీయని మరి బంధం ఈరోజు ఉంది. ఈరోజు తెలుగు ప్రజలు ఎంతో మరి బాధపడుతున్నారు. అందుకని ఆయన వర్ధంతి వేడుకల్ని వాడవాడలా ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలందరూ కూడా మరి జరుపుకుంటున్నారు. ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు ఆయన. ఆయన ముఖ్యమంత్రిగా కులాలకి, మతాలకి, వర్గాలకి, రాజకీయాలకి అతీతంగా ఆయన పరిపాలించాడు కాబట్టి డాక్టర్ వైఎస్ రాజశేఖర గారి యొక్క పరిపాలన ఒక స్వర్ణయుగంగా నిలిచింది. ఆయన తలుసుకుంటే ఒక వన్ జీరో ఎయిట్ గుర్తుకు వస్తుంది. ఆయన్ని తలుసుకుంటే ఆరోగ్యశ్రీ పథకం గుర్తుకు వస్తుంది. ఆయన్ని తలుసుకుంటే రైతులకి ఉచిత విద్యుత్ గుర్తు వస్తుంది. ఇలా ఎన్నో పథకాలు పేద ప్రజలకి ఆయన అందించాడు కాబట్టి ఈ తెలుగు ప్రజలందరూ కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర గారిని ఒక కుటుంబ సభ్యునిగా ఈరోజు భావిస్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మరి స్థాపించడం అయింది. ఆయన ఆశయం సాధన కోసం మనం అందరం కూడా రాజశేఖర గారి ఆశయాల కోసం మనందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మనం ముందుకెళ్ళాలని, మళ్ళీ రాజన్న రాజ్యాన్ని మనందరం కూడా జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో తెచ్చుకుందామని, మళ్ళీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని మనందరం కూడా మళ్ళీ తీసుకురావాలని, మరి వైఎస్ రాష్ట్రం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తూ మన అభిమానులు, నాయకులు, కార్యకర్తలు కూడా ముందుకెళ్ళాలని, ఆ మహనీయుడు, ఆ మహానుభావుడు మరి మన మధ్య లేకపోయినా ఆయన మన పథకాల ద్వారా మనలోనే ఉన్నాడు కాబట్టి మరి ఆ మహనీయుడికి మరి పదహారవ వర్ధంతి వేడుకల సందర్భంగా డాక్టర్ వైఎస్ రాజశేఖర గారికి ఘనంగా నివాళులర్పిస్తూ సెలవు తీసుకుంటాం.
జరుగుతున్నటువంటి ఈ వర్ధంతి వేడుక ఇది బాధాకరమైనటువంటి విషయమైనప్పటికీ మరి మహానాయకుడు, ప్రజల యొక్క ఆరాధ్య దైవమైనటువంటి రాజశేఖర రెడ్డి గారిని మరి స్మరించుకుంటూ వారి పరిపాలనా కాలంలో వారు చేసిన ప్రజా సేవ కార్యక్రమాలు అయితేనేమి, జనరంజక కార్యక్రమాలు అయితేనేమి, మరి భారతదేశంలో ఏ ఒక్క ముఖ్యమంత్రి కూడా చేయలేదని.